ఈ మాట వ్యాసుడు అంబాలికను అనుగ్రహించాడు. ఆ అనుగ్రహించినప్పుడు ఆవిడ కూడా బహుశా వ్యాస భగవానుణ్ణి ఊహించలేదేమో, ఆయన తేజస్సుని చూసి వెలవెలపోయింది ఆమె. ఆమె వెలవెలపోవడంలో పాండురోగంలా తెల్లటి శరీరంతో పాండురాజు పుట్టాడు. మహాధర్మాత్ముడు, పరాక్రమశాలి అయిన విచిత్రమైన తెల్లని రంగుతో పుట్టాడు. కాబట్టి ఇప్పుడు మాతృదోషం తట్టుకోలేక ఒక దాసిని తన స్థానంలో సిద్ధం చేసింది. తత్కారణము చేత ఆ దాసి వేదవ్యాసుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణ హృదయంతో అంగీకరించింది. మహాధర్మమూర్తి అయినటువంటి విదురుడు జన్మించాడు. నాకు తెలుసు మళ్ళీ మీకు అనుమానం వస్తుందని. అంబిక విషయంలో బాగుంది, అంబాలిక విషయంలో బాగుంది. వాళ్ళు విశాల ప్రయోజనం కోసమని సంతతిని పొందారు, ఆనాడు ఉన్న ధర్మంలో పాటించి పొందారు. కానీ అంబిక యందు రెండవసారి సంతానం పొందాలనుకున్నటువంటి వ్యాసునకు ఆమె అంబిక కాదు, ఆమె అంబిక యొక్క దాసి అని తెలుసుకోలేనంత అమాయకుడా వేదవ్యాసుడు, అంతటి సర్వజ్ఞుడు కదా, ఈమె అంబిక కాదని తెలుసుకోలేడా? విదురుడు మహాత్ముడు జన్మించిన దాసీపుత్రుడు అయ్యాడు కదా, మరి ఆయన ఆమె దాసి, ఆమె అంబిక కాదన్న విషయాన్ని వ్యాసుడు కనిపెట్టలేకపోయాడా? అంతకన్నా వివరంగా మాట్లాడడం అనవసరం. ఇక్కడ మీరొక్క ధర్మ సూక్ష్మాన్ని పట్టుకోవాలి. మాండవ్య మహాముని అని, ఆ మాండవ్య మహాముని యమధర్మరాజు గారిని శపించాడు ఒక కారణం చేత. కాబట్టి ఆ మాండవ్య మహర్షి శపించాడు యమధర్మరాజు గారిని, నువ్వు చేసిన ఒక దోషం కారణం చేత ఈ భూలోకంలో దాసీపుత్రుడిగా జన్మించమని శపించాడు. అందుకని ఇప్పుడు ఆ శాపం నిజం అవ్వాలి, యమధర్మరాజు గారు విదురుడిగా రావాలి. అందుకని ఒక మహర్షి యొక్క శాపాన్ని నిజం చెయ్యడానికి భగవంతుడు పెట్టిన వ్యూహం ఇలా జరిగి అంబిక బుద్ధి యందు ఇటువంటి ఆలోచన వచ్చిందని వ్యాసుడు మిన్నకున్నాడు. అందుకని విదుర జననం జరిగింది తప్ప వ్యాసుడికి తెలియదని అనడానికి వీల్లేదు. భగవంతుని వ్యూహమునందు వ్యాసుడు కూడా పాలు పంచుకున్నాడు అంతే. కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించండి, ధృతరాష్ట్రుడు ఎవరి కొడుకు? వ్యాసుడి కొడుకు. పాండురాజు ఎవరి కొడుకు? వ్యాసుడి కొడుకు. అంటే అసలు భరతవంశం నిలబడింది ఎక్కడ? వ్యాసుడి వలన. అసలు Mahabharatam అంతా ప్రారంభమైంది ఎవరి వలన? వ్యాసుడి వలన. ఇప్పుడు వ్యాసుడు అమ్మ మాటకి కట్టుబడి ఉండి ఉండకపోతే, భరతవంశం కొనసాగడానికి ఆయన సహకరించి ఉండి ఉండకపోతే భరతవంశం నిలబడి ఉండేదా?
అధర్మాత్ములందరూ కురుక్షేత్రంలో మడిసిపోవడానికి మార్గము సువ్యవస్థితమై ఉండి ఉండేదా? అవదు. కాబట్టి వ్యాసుడు ఎక్కడ పీఠముడి పడిపోతుందో కథాక్రమం అక్కడ దర్శనమిచ్చి మార్గాన్ని సుగమం చేస్తాడు. అమ్మ మాటని శాసనంగా స్వీకరించి అమ్మ పట్ల ఉండవలసినటువంటి గౌరవాన్ని ధర్మ వ్యతిరేకంగా కాదు, ధర్మబద్ధంగా ధర్మాచరణమును చేసి చూపించినటువంటి మహితాత్ముడు వ్యాస భగవానుడు. అయితే మళ్ళీ వేరొక సందర్భంలో వ్యాసుడు కనపడతాడు. ఏ సందర్భంలో కనపడతాడంటే ఆది పర్వంలో ఒకసారి ధృతరాష్ట్రుడు పాండురాజు జన్మించిన తరువాత మళ్ళీ వ్యాసుడు ఎక్కడ కనపడతాడు అంటే గాంధారి ఉదరతాడనం చేసుకుంది, అక్కడ కనపడ్డాడు. గాంధారి అన్న మాట నేను ఎత్తినప్పుడు ఒక విషయం చెప్పవలసి ఉంటుంది. గాంధారి ధృతరాష్ట్రుని యొక్క భార్య. ఆమెకి పరమశివుని యొక్క వరం ఉంది, నూర్గురు సంతానమును కంటావు నువ్వని. ఆమె ఎంతటి మహాపతివ్రత అంటే అసలు ఆమెకి పెళ్లిని తండ్రి నిశ్చయం చెయ్యగానే ఆమె ఒక నిర్ణయం చేసుకుంది. నా భర్త ఈ ప్రకృతిలో ఉన్న అందాలను చూడలేడు, నా భర్త చూడని అందాలు నాకు అక్కర్లేదని ఆమె కూడా తనంత తానుగా కళ్ళకి గంతలు కట్టుకుంది. ఆమె సౌశీల్యవతి, సుగుణముల రాశి. అయినా సరే మాతృత్వం అన్న మాట ఉంది చూశారు, అందులో ఎంత కాదన్నా అసూయ చొరబడిపోవడానికి కొన్ని కొన్ని వేళల్లో అవకాశం ఉంటుంది. తన భర్త ధృతరాష్ట్రుడు పెద్దవాడు పాండురాజు కన్నా, కానీ ధృతరాష్ట్రుడు రాజ్య పరిపాలన చెయ్యడం కుదరలేదు, పాండురాజు చేశాడు. ఎందుకని చేశాడు? తన భర్త జాత్యంధుడు కనుక, పుట్టుకతో అంధుడు కనుక పాండురాజు రాజ్యం చేస్తున్నాడు. వేదవ్యాసుని యొక్క వరప్రభావం చేత, పరమశివుని యొక్క వరప్రభావం చేత కుంతిదేవి కన్నా కూడా ముందు గర్భాన్ని ఎవరు ధరించారు అంటే గాంధారి ధరించింది. కాబట్టి ఇప్పుడు గాంధారికి మనసులో ఒక గొప్ప ఊరట లభించింది. ఏమిటి? కుంతిదేవి కన్నా ముందు తనకి సంతానం కలుగుతుంది. రాజు పాండురాజు కదా, పాండురాజుకి సంతానం కలిగితే వాడే కదా మళ్ళీ యువరాజు. ఆవిడికి ధైర్యం ఏమిటంటే గాంధారికి పాండురాజుకి కిందమముని శాపం ఉంది, నీ భార్యలతో సంగమిస్తే ఉత్తర క్షణంలో మరణిస్తావు, ఏ భార్యతో సంగమించావో ఆమె కూడా మరణిస్తుందని. కాబట్టి ఇక పాండురాజుకి సంతానం కలగదు. పాండురాజుకి సంతానం కలగదు కాబట్టి ధృతరాష్ట్రుడి అయిన ధృతరాష్ట్రుని భార్య అయిన గాంధారికే సంతానం కలుగుతుంది. ఇప్పుడు ఆయ కుంతిదేవికి మాద్రికి సంతానం కలిగే అవకాశం లేదు. కాబట్టి ఇక పాండురాజు తర్వాత రాజ్యానికి వారసులు పాండురాజు వైపు నుంచి లేరు. తన భర్త అంధుడై రాజ్యం చేయలేదు, కానీ తన సంతానం అంధులు కారుగా, వాళ్ళు రాజ్యం చేస్తారుగా. తన భర్త పొందలేకపోయినది ఏదున్నదో అది తన బిడ్డలకు వస్తోందిగా, ఇప్పుడు అవకాశం వస్తోందిగా. పైగా తాను గర్భిణి, కుంతిదేవి గర్భిణి కాదు, అవదు కూడా. ఎందుకని అంటే కింద ముని శాపం ఉంది, భార్యా సంగమం పాండురాజుకి నిషేధింపబడింది. ఇది ఆమె సంతోషం.
కానీ ఆమె ఊహించని రీతిలో కుంతిదేవికి చిన్నతనంలో దుర్వాసో మహర్షి ఇచ్చిన వరం చేత యుధిష్ఠిరుడు జన్మించాడు. ఆమెకి ఈ వార్త తెలిసింది గాంధారికి. కుంతిదేవికి కొడుకు పుట్టేశాట, యుధిష్ఠిరుడు పుట్టాట, ధర్మరాజు పుట్టాడు, ధార్మికంగా పుట్టాడు. కుంతిదేవి గురించి చెప్పినప్పుడు ఆ విషయాలు చెప్తాను. కాబట్టి ఇప్పుడు నాకు సంతానం కలగలేదు, అవతల కుంతిదేవికి కొడుకు పుట్టేశాడు. పుట్టరు అని నేను అనుకున్నాను, కానీ పుట్టాడు. వాడు ధార్మికుడు, ధర్మబద్ధంగా వచ్చాడు. కాబట్టి ఇప్పుడు సింహాసనానికి ఉత్తరాధికారి. నా భర్తకి రాజ్యం లేదు, ముందు గర్భం వస్తే మాత్రం ఈ పుట్టే పిల్లలకి ఏం యోగం ఉంది, వీడు పుట్టే ఏం చేస్తాడు, మళ్ళీ వాళ్ళకి దాస్యం చేస్తాడు. అంటే ఇన్ని సుగుణములు ఉన్నా గాంధారికి మాతృత్వం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం చిన్న అసూయ వచ్చింది. వాళ్ళదే రాజ్యం, నా కొడుక్కి రాదు. అరే పుట్టరేమో అనుకున్నాను, పుట్టేశాడు. ఈ బాధ తట్టుకోలేక ఏం చేసిందంటే, పుట్టి మాత్రం ఏమనుభవిస్తారా మీరు అని ఆ కోపంతో తన కడుపుని తాను బాదుకుంది. ఎంత బాదుకుందని చెప్పారంటే భారతంలో ఆమె కడుపులో ఉన్నటువంటి పిండము ఆమె నుండి స్రవించి ముందుకి విసిరివేయబడి అందరూ బాధపడ్డారు. ఎంత తప్పు చేసింది, కడుపులో ఉన్న పిండము స్రావమైపోయేటట్టుగా కడుపుని బాధేసుకుందే, బిడ్డల్ని చెనకేసిందే, బిడ్డలు పుట్టకుండా చేసేసుకుందే, ఎంత దారుణమైన పని చేసింది గాంధారి అని బాధపడుతుంటే అప్పుడు వచ్చాడు వ్యాసుడు, ఎవ్వరూ పిలవకుండా. వ్యాసుడు వచ్చాడు అంటే ఏదో ఉంటుంది మర్మం. మళ్ళీ భారతంలో అక్కడ వచ్చాడు. వచ్చి గాంధారిని ఉద్దేశించి దాని నిరింగి పరాశరసూనుడు చనుదించి సుబలసుత చూచి మనోహీనవై గర్భపాతముగా ఇట్టుల చేయుటిదియు కర్తవ్యంబే మనోహీనవై అన్నాడు. మనసు ఎలా చంపుకున్నావు చూడండి, చెయ్యరాని పని చేశారనుకోండి, మనసు లేదా నీకు అంటారు. కొంచెం తల్లి కొట్టడంలో, అసలు అమ్మ కొట్టడం అంటే తాటాకు మంట ఎంతో జాగ్రత్త తీసుకుని దెబ్బ తగలకుండా కొడుతుంది తప్ప, నాన్నగారు కొడితే దెబ్బ తగులుతుందేమో కానీ అమ్మ కొడితే దెబ్బ తగలదు. అంత ప్రేమైకమూర్తి అమ్మ. అటువంటి అమ్మ కొట్టడంలో పొరపాటున ఏ కంటి దగ్గర దెబ్బ తగిలింది అనుకోండి, అంత ప్రేమ లేకుండా ఎలా కొట్టేశావే అంటారు. అదే మాట వ్యాసుడు వేశాడు, మనోహీనవై, మనసు లేకుండా బిడ్డలను అలా ఎలా చంపుకున్నావమ్మా, గర్భస్రావం అయిపోయేటట్టుగా అలా ఎలా బాధేసుకున్నావు కడుపుని. అది శోకమైతే గుండెలు బాదుకుంటారు. తన పుత్రులకు రాజ్యం రావట్లేదన్న ఆక్రోశము కనుక కడుపు బాదుకుంది అని మహానుభావుడు త్రికాల వేది కదూ, శివుడి మాట ఉత్తినే పోకూడదు కదూ. ఆయన వరం ఇచ్చాడు, నూర్గురు పుట్టవలసిందే. అందుకే శివాజ్ఞ మేరకు వ్యాసుడు ఒక మాట చేశాడు. ఇమ్మాంసపేశి ఏకశతం ఉదయింతురు సుతులు ముదమ్మున, ఇది తథ్యము, ఇంకనైనా అతియత్నంబున రక్షింపు దీని నావచనమునన్ అని ఆ పిండాన్ని తీసి నూరు ముక్కలుగా విభాగం చేశాడు. చేసినప్పుడు నూరు ముక్కలు దానితో కలిపి ఇంకొక ముక్క, నూటొక్క ముక్కలు చేశాడు. చేసి నీతి కుండల యందు వాటిని ఉంచి వీటిని నిరంతరం తడుపుతూ ఉండండి ఈ కుండల్ని. అంటే ఇప్పుడు సంతాన సాఫల్య కేంద్రముల యందు ఎలా అయితే ఒక పరీక్షణాళికలో సంతానాన్ని సృష్టిస్తున్నారో అది మంత్రశక్తి చేత ఆనాడు చేశారన్నమాట. బహుశా టెస్ట్ ట్యూబ్ బేబీలు అన్నది ఆనాడు ఉంది అని అర్థం. ఈనాడు ఉంటే నమ్మినవాడు ఆనాడు ఉంటే ఎందుకు నమ్మవు? ఇప్పటి శక్తి ఒకటైతే అప్పటి శక్తి. కాబట్టి నీతి కుండల యందు ఉంచి వీటిని తడుపుతూ ఉండండి. తల్లి గర్భమునందు ఎంతకాలం ఉండాలో అంతకాలము పూర్తయిన తరువాత ఇందులోంచి నూరుగురు కొడుకులు ఒక కుమార్తె పుడతారు. నూటొక్క సంతానాన్ని పొందుతావు. కాబట్టి బెంగ పెట్టుకోకు అని అనుగ్రహించి నీతి కుండల యందు ఆ పిండం యొక్క ముక్కలను నిక్షిప్తం చేశాడు. అందులోంచి మళ్ళీ నూటొక్క మంది సంతానం కలిగారు. అక్కడ కుంతిదేవికి పాండవులు పుట్టారు, ఇక్కడ గాంధారికి దుర్యోధనాదులు జన్మించారు. కుంతిదేవి తిరిగి వచ్చింది. పాండురాజు మరణించాడు, మాద్రి మరణించింది, కుంతిదేవి ఐదుగురితో వచ్చింది. అటు ఐదుగురు పిల్లలు, ఇటు నూరుగురు పిల్లలు విద్యాభ్యాసం చేస్తున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు. చూస్తున్నాడు. చూస్తున్నటువంటి వ్యాసుడు అమ్మ దగ్గరికి వెళ్ళాడు ఒక రోజున, సత్యవతీదేవి దగ్గరికి. అమ్మ అన్న మాట అంటే వ్యాసుడికి ఎంత గౌరవమో చూడండి. ఏ వయసులో ఎవరికి ఏది అందాలో అది అందించిన వాడు కొడుకు. తల్లి తండ్రి ఒక వయసు వచ్చింది, రెక్కలు బడలిపోయి, వాళ్ళు దేని చేత మనశ్శాంతి పొందుతారో, వాళ్ళు దేని చేత ఉత్తమగతులను పొందుతారో, వాళ్ళు దేని చేత పుణ్యాన్ని సముపార్జించుకుంటారో అది తల్లిదండ్రులకు అందించాలి కొడుకు. వాళ్ళకు ఓపికన్నంత కాలం ఆ బిడ్డల్ని పెంచడంలో అయిపోయింది, వాళ్ళ ఓపిక ఉడిగిపోతోంది. ఇప్పుడు వాళ్ళకి పుణ్యం సముపార్జించుకునే అవకాశం ఎవరివ్వాలి? కొడుకు ఇవ్వాలి. అందుకే తల్లి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పాడు. అమ్మ, క్రూరులు, విలుప్త ధర్మా ధర్మాచారులు, ధృతరాష్ట్ర సుతులు, అసత్వృత్తులు, నిష్కారణ వైరులు, వీరల కారణమున ఎగ్గుపుట్టు కౌరవ్యులకున్. అమ్మా, ఆ దుర్యోధనాదులున్నారే, వాళ్ళు చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. పుట్టుకతోనే వాళ్ళకి దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు పాండవులతో సఖ్యంగా ఉండరు. రాబోయేటటువంటి కాలంలో వీళ్ళు వాళ్ళు పెనగులాడుకుంటారు. నువ్వు ఈ వంశం నిలబడాలి, ఈ వంశం నిలబడాలి అని ఎంతో ఆర్తి చెంది సింహాసనం మీద కూర్చుని ప్రభువు పరిపాలించాలి, ప్రజలు బాగుండాలని కోరుకున్నావు కదూ.
నువ్వు అనుకున్నట్టుండదమ్మా. ఇక రాబోయే కాలంలో దుర్యోధనుడు పాండవుల్ని మట్టు పెట్టాలని చూస్తాడు. వాళ్ళు వీళ్లే దెబ్బలాడుకుంటారమ్మా. దీని ఎందు పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయమ్మా. నీ కళ్ళ ముందు నీ బిడ్డలు ఇలా కొట్టుకుంటుంటే తట్టుకోలేవమ్మా. మరి ఆమె సంతానమే కదా ఆ చిత్రాంగదుడు విచిత్రవీర్యుడు, విచిత్రవీర్యుని యొక్క భార్యల ఎందే కదా ఆ పుట్టినటువంటి పిల్లలు. అయినప్పుడు ఆ ధృతరాష్ట్రుడు పాండురాజు వాళ్ళిద్ద వాళ్ళందరూ కూడా ఆమె యొక్క మనవలే కదా. అయినప్పుడు ఆమె మనసు ఎంత కొట్టుకుంటుంది వీళ్ళందరూ కూడా దెబ్బలాడుకుంటుంటే. కాబట్టి అమ్మా, రాబోయేటటువంటి కాలాన్ని నువ్వు భరించలేవు. నీ మనసుకి శాంతియుతంగా ఇక్కడ ఉండదు. కర్తవ్యం తెలుసుకున్నటువంటి కొడుకు అమ్మా నాన్న చెవిన ఏవి పడకూడదో, అమ్మా నాన్న కన్న బిడ్డలే ఒకరి మీద ఒకరు నేరాలు చెప్పుకుంటుంటే మీరు ఒక్కటి ఆలోచించండి. ఇవాళ కుటుంబ వ్యవస్థలో ఉన్న పెద్ద ప్రమాదకరమైన పోకడ ఇది. ఓ కొడుకు దగ్గరికి తల్లి తండ్రి వచ్చారనుకోండి, ఆ కొడుకు తమ్ముణ్ణి తిడుతున్నాడు అనుకోండి అస్తమానం, ఆ తల్లిదండ్రులకు ఎంత బాధగా ఉంటుంది. పెద్ద కొడుకన్న ప్రేమతో అక్కడ ఉన్నా ఇద్దరు పిల్లల్ని కన్నాం, ఇద్దరు కలిసి పెరిగారు, ఇద్దరికి అన్నం పెట్టాం, ఇద్దరు పెద్దవాళ్ళు అయ్యారు. వాడి పొడ వీడికి కిట్టదు, వీడి పొడ వాడికి కిట్టదు. వీడి దగ్గర ఉంటే వాళ్ళు రారు, వాళ్ళ మాట వీడి దగ్గర ఎత్తకూడదు, వీళ్ళ మాట వాడి దగ్గర ఎత్తకూడదు అని తల్లి వాళ్ళని తిట్టదు. ఏమి కర్మో, ఇటువంటి సంతానాన్ని కన్నానని ఆమె ఏడుస్తుంది. అదే కొడుకు చెయ్యవలసిన పని. కొడుకు చెయ్యవలసిన కనీస కర్తవ్యం ఏమిటంటే, తనకి ఒకవేళ ఏ కారణం చేత అన్నదమ్ముల మధ్య వైరం ఉండకూడదు. ఒకవేళ అభిప్రాయ భేదం ఉన్నా అది తల్లిదండ్రుల దగ్గర మాట్లాడకూడదు. వాళ్ళు సంతోషపడేటట్టుగా, అమ్మా చెల్లెలు బాగుందమ్మా, అక్క బాగుందమ్మా, నిన్ననే మాట్లాడానమ్మా, ఓసారి మాట్లాడతావా, తమ్ముడు కులసగా ఉన్నాడమ్మా, వాడితో మాట్లాడానమ్మా అనాలి తప్ప అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి తోబుట్టువులకి వ్యతిరేకంగా మాట్లాడి వాళ్ళంటే మండిపోతానమ్మా నేనంటే కన్న తల్లి తండ్రి ఏమైపోతారు? కానీ అమ్మా ఇక్కడ రోజులు ఇక పైన అలా ఉండవు, వీళ్ళు దెబ్బలాడుకుంటారు. నువ్వు రోజూ ఏడుస్తూ ఇక్కడ ఉండలేవమ్మా. ఎంత పెద్ద మాట చెప్పాడో తెలుసా ఆయన. మతితలపగ సంసారం బతి చెంచలము ఎండమావులట్టుల సంపత్ ప్రతతు ప్రతతలు అతి క్షణికంబులు గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్. అమ్మా, ఈ సంసారం అన్నది ఉన్నదే, ఇదొక మాయాస్వరూపం, మారిపోతూ ఉంటుంది. ఏ సంపత్తి నీ కళ్ళ ముందు కనపడుతోందో అది రాబో కాలంలోనో ఒక కాలంలోనో ఒక క్షణంలోనో సమస్తం శిథిలమైపోతుంది. అందుకే ఆ సంపత్ ప్రతతతులు అతి క్షణికంబులు, అవి క్షణికములు, ఉండేటటువంటివి కావు.
కాబట్టి అమ్మా నా మాట విను. గతకాలంబు మేలు వచ్చు కాలము కంటెన్. జరిగిపోయిన కాలం ఉందే అది జ్ఞాపకం తెచ్చుకోవడానికైనా బాగుంటుంది, మధుర స్మృతిగా మిగిలిపోతుంది. ఇప్పుడు జరగబోయేది ఉందే అది చూసి నువ్వు తట్టుకునేది కాదు. అప్పుడు నువ్వేమంటావంటే గతకాలంలో వీళ్ళ కోసం ఎందుకింత ఏడ్చాను, వీళ్ళు పుట్టకపోతే బాగుండేదంటావు. ఆ మాట నువ్వు అన్ననాడు వీళ్ళు ఉండి చచ్చిన వాళ్ళతో సమానం. వీళ్ళు ఉండి నిన్ను సుఖపెట్టినది ఎక్కడమ్మా? అప్పుడు వాళ్ళు ఉన్నట్ట ఊడిపోయినట్ట, మర్యాద మంట కలిసిపోయినట్ట, సంస్కారము నిలబడినట్ట, వంశమునకే అప్రతిష్ట రాలా కుటుంబం అలా ఉంటే కనీసం ఆ మాట వద్దమ్మా మన ఇంట. గతకాలంబు మేలు వచ్చు కాలము కంటెన్. కాబట్టి అమ్మా గతకాలము మధుర స్మృతి, ఏం జరుగుతోంది వదిలి నిన్ను నువ్వు తరింప చేసుకో అమ్మా. ఎంతకాలం ఈ సంసార లంపటం వద్దు, ఇంకా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపో అమ్మా అన్నాడు. ఎంత ప్రేమైకమూర్తి, సాక్షాత్ భగవదవతారమైన అమ్మ పట్ల నాన్న పట్ల ఆ అంబికా అంబాలికల పట్ల ఎంత ప్రేమని వ్యక్తం చేశాడు మరదళ్ల పట్ల. వాళ్ళు ప్రశాంతత పొందాలి. ఆ అంబికా అంబాలిక తట్టుకోలేరు రేపొద్దున్న. ఇద్దరూ రాజ్యం కోసమని విధవలైపోయినా కూడా వాళ్ళు సంతానాన్ని పొందారు. వాళ్ళు కామోపభోగం కోసం పొందిన వాళ్ళు కారు. సింహాసనం ఖాళీగా ఉండకూడదని సమాజ ప్రయోజనం కోసం సంతానాన్ని కన్నారు. అటువంటి వాళ్ళు రేపొద్దున్న కళ్ళ ముందు బిడ్డలు కొట్టుకుంటుంటే వచ్చి ఇద్దరు నేరాలు చెప్తుంటే అంబిక అంబాలిక సిగపట్లు పట్టుకోవాలా ఏడవాలా? కోడళ్ళు కళ్ళ ముందు ఏడుస్తుంటే ఈ కోడళ్ళ అత్తగారు సత్యవతీదేవి ఏడవాలా ఉండాలా? ఇది అర్థం చేసుకోలేని మూర్ఖపు బిడ్డలు పుట్టినప్పుడు అటువంటి వాళ్ళు కాదు వంశాన్ని ఉద్ధరిస్తారనుకున్నప్పుడు ఇందుకా నేను కోరుకున్నదని వాళ్ళు ఏడిస్తే అమ్మా నీకు సుఖం ఉండదమ్మా, వద్దిక్కడ. సుఖం ఎక్కడుంటుంది? భగవంతుని ఎందు పెట్టినటువంటి మనసు వలన సుఖము పొందకపోవడం అన్న మాట ఉండదు. ఆయన శాంతికారకుడు. కాబట్టి అమ్మా నీ మనసు భగవంతుని ఎందు లగ్నం చెయ్యి. ఇక్కడ ఉండి లగ్నం చేయడం కుదరదు. ఆ మాట ఈ మాట చెవిన పడతాయి, మనసు నిలబడదు. కాబట్టి వద్దమ్మా, అంతఃపురం వదిలిపెట్టే అరణ్యమునకు వెళ్ళిపోయి తపస్సు చెయ్యి అని అనుమతినివ్వవలసిన వాడు పంపవలసిన వాడు భీష్మాచార్యుల వారు. భీష్ముడికి చెప్పి వెళ్ళిపోయాడు. భీష్ముడు తల్లిని పిలిచి వేదవ్యాసుడంతటి వాడు చెప్పాడు. ఇది భారతం కథగా వినడానికి కాదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇవాళ చాలా కుటుంబాలలో తల్లిదండ్రులు పొందుతున్నటువంటి వ్యధ ఇది ఎంతంత దూరాలున్నాయంటే నాలా ప్రవచనం చేసేవాడికి తెలుస్తుంది. ఒక అన్నగారు తల్లిని తండ్రిని డబ్బిచ్చి ప్రయాణం చేయించి, అంటే టిక్కెట్ ఇచ్చి తన దగ్గరికి తీసుకెడితే, అదే ఊళ్ళో ఒకవేళ తమ్ముడు ఉంటే తమ్ముడి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు. నేను టిక్కెట్ ఇచ్చి తీసుకొచ్చాను, నేను పంపించేసే వరకు ఇక్కడ ఉండు, వాడు తీసుకెళ్తే మళ్ళీ వచ్చి వెళ్ళు. అన్న ఇంటికి తమ్ముడు రాడు, తమ్ముడింటికి అన్న రాడు. ఆ తల్లిదండ్రుల మనసు ఎంత ఖేదపడుతుంది.
పువ్వుల్లో పెట్టి చూడొచ్చు, కానీ కడుపున పుట్టిన అన్నదమ్ముల మధ్య ప్రేమ లేకపోతే, అక్క చెల్లెళ్ల మధ్య ప్రేమ లేకపోతే, కన్న తల్లిదండ్రులు ఏడ్చిన నాడు ఆ మానవ జన్మ దేనికి కాల్సనా? ఊళ్ళో వాళ్ళని సుఖపెట్టావో ఏడ్చావో, కన్న వాళ్ళనే సంతోష పెట్టలేనప్పుడు ఏం చేసి వాళ్ళకేం బంగారు తొడుగులు తొడగక్కర్లేదు. నీ తోబుట్టువుల గురించి నాలుగు ప్రేమగా మాటలు మాట్లాడు. ఆ తర్వాత వెనక్కి వెళ్ళి నీ భార్యతో ఏం మాట్లాడతావో వేరు విషయం. కనీసం వాళ్ళ ముందు అమ్మ చెల్లెలతో మాట్లాడానమ్మా, క్షేమంగా ఉందిట, వీలైతే ఓసారి రమ్మన్నాను, వాళ్ళ కోసం చెల్లెల్ని పిలు ఏడాదికి ఒక్కసారి. వృద్ధులైపోయినటువంటి తల్లిదండ్రుల కోసం కన్నా నీతో పాటు తో పుట్టినటువంటి అక్క చెల్లెల్ని పిలిచి దోసకాయ పప్పు అన్నం పెట్టలేవు, ముప్పై రూపాయలు పెట్టి చీర కొని పెట్టలేవు. నువ్వు చెల్లెలు మాట్లాడుకుంటుంటే చచ్చిపోవలసిన వాళ్ళు ఇంకో ఐదేళ్లు బతుకుతారే తల్లిదండ్రులు. ఆ పాటి చెయ్యలేని వాడివి సమాజానికి ఏం చేస్తావు? ఇది లుప్తమైన నాడు ఆ తల్లిదండ్రులు అక్కడ ఉండి ప్రయోజనం లేదు, వెళ్ళిపోమన్నాడంతే అడవికి వ్యాసుడు. ఈ కథ చదువుకున్న నాడు వ్యాసుడు గతకాలంబు మేలు వచ్చు కాలము కంటెన్, ఈ మాట ఏ ఇంట ఏ తల్లిదండ్రులు అనుకోకూడదు. ఆ పిల్లలు చదువుకున్న నాడే హాయిగా ఉంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు దెబ్బలాడుకుంటే లాగి లెంపకాయ కొట్టి తప్పురా అన్నయ్య అని ఇద్దరిని మాట వినేటట్టుగా కలిపి కూర్చోబెట్టి అన్నం పెట్టా. ఇవాళ చెయ్యెత్తి కొట్టగలనా? ఏమి ఈ పిల్లలని లోపలికి వెళ్ళి వృద్ధులైన తల్లిదండ్రులు పడుకోబోయే ముందు ఏడుస్తుంటే ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకుంటే ఆ బిడ్డలు ఉన్నట్ట ఊడిపోయినట్ట. భారతం చదివితే మనం ఎలా బ్రతకాలో అర్థమవుతుంది, వ్యాసుడు అంటే ఏమిటో అర్థమవుతుంది, వ్యాసుడి ఆర్తి ఏమిటో అర్థమవుతుంది, భారతాన్ని ఎందుకు ఇచ్చాడో అర్థమవుతుంది. భారతం జరిగిపోయిన కథ అని అనుకోకండి. ప్రతి ఘట్టంలో మనం బ్రతకవలసిన విధానాన్ని మనకి చూపిస్తూ ఉంటాడు అని అమ్మకి చెప్పి, భీష్మాచార్యుల వారికి చెప్పి, సత్యవతీదేవిని, అంబికని, అంబాలికని తపోభూములకు పంపించాడు. వాళ్ళక్కడ తపస్సు చేస్తూ భగవంతుని యందు మనస్సు పెట్టి అక్కడే శరీరాలు విడిచిపెట్టి స్వర్గలోకవాసానికి వెళ్ళిపోయారు. కనీసం అమ్మకి మరదళ్ళకి శాంతి మార్గం చూపించాడు. అది వ్యాసుడంటే. వ్యాసుడు కేవలము భారతకర్త కాడు, భారతంలో కనపడుతూ ఉంటాడు, మార్గనిర్దేశనం చేస్తాడు, పది మంది యొక్క మేలు కోరుకుంటాడు, అన్యాపదేశంగా భారతాన్ని అందించి మనం ఎలా బ్రతకాలో మనకి చూపిస్తాడు. అంత